హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు 9వ తేదీ ఏప్రిల్ 2025 అండి. మరి ఈరోజు అనంతపురం చిన్న మార్కెట్లో నిన్నటితో పోలిస్తే రేట్ ఏమైనా పెరిగిందా తగ్గిందా అని తెలిస్తే నిన్నటి కంటే కొద్దిగా ఈరోజు అయితే రేట్ పెరిగిందండి. మరి ముందు వారంతో కంటే ఎక్కువైతే ఏం పెరగలేదు, నిన్నటితో పోలిస్తే మాత్రమే కొద్దిగా అయితే రేట్ పెరిగిందండి. మరి తోటల దగ్గర విషయానికి వచ్చినట్టయితే చాలా వరకు అయితే మనం తోటల దగ్గర విషయమే చాలా వరకు ప్రతి ఒక్కరు అడుగుతున్నారండి. తోటల దగ్గర మా ప్రాంతాల్లో అయితే చాలా వరకు 27, 28, ఇంకా ఎక్కువ క్వాలిటీ ఉంటే 30,000 మాత్రమే కోస్తున్నారండి. మరి లేకుంటే ఎక్కువగా రైతులు కూడా ఒట్టుకిస్తున్నారు, అంటే టోటల్ తోట మొత్తం అయితే ఇస్తున్నారు ఫైనల్గా మాట్లాడుకొని. మరి 30 పైన అయితే చాలా వరకు అయితే ఇక్కడ మా ఊరి సైడు అయితే ఎక్కువ అమ్మలేదండి. మరి చాలా వరకు అయితే ముందు వారం అంటే 15 రోజుల క్రింద అయితే 30 నుంచి 32, 33, 34 వరకు అయితే కూడా అమ్మడం జరిగింది. కానీ ఒక వారం 4-5 రోజుల నుంచి అయితే 30 కంటే ఎక్కువగా రేట్ అయితే పెట్టడం లేదండి వ్యాపారస్తులు. మరి దానికి కారణం ఏంటంటే ఢిల్లీలో కూడా ధరలు ఏమీ ఎక్కువగా పెరగలేదని అంటున్నారు. మరి కలకత్తాలో కూడా ఎక్కువ ధరలు అయితే ఏం పెరగలేదు, ఇంతకుముందు ఉన్న ధరల కంటే 1000 రూపాయలు అటు ఇటు వెళ్తున్నాయండి. అందువలన కాయలు కూడా కొద్ది క్వాలిటీ కొన్ని తక్కువ ఉన్న కొన్ని తోటల్లో అయితే. మరి ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్లో అయితే కొద్దిగా అన్క్వాలిటీ ఉంటే మాత్రం 10 నుంచి 15 వేల మధ్య అండి. అంటే కొద్దిగా మంగు అలా ఉన్న కాయలు అయితే 10 నుంచి 15 వేల మధ్య అయితే వెళ్తున్నాయి. మరి క్వాలిటీ ఉన్న కాయలు అయితే 18,000 నుంచి అయితే మొదలయ్యాయండి. 18, 19, 20, 21, 22 వరకు అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. మరి నెంబర్ 1 కాయలు అయితే 23 నుంచి అయితే 25 దాకా వెళ్ళడం జరిగిందండి. ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్లో అయితే సూపర్ టాప్ వచ్చేసి 25,000 రూపాయలు. Today mosambi in Anantapur Chini market 25,000 rupees top rate.